ఆయన చెప్పేవాడిని, sir Vijayawada is a reality, Vijayawada is a reality, Amaravati is your dream which has to be converted into a reality. అది అవ్వదు సార్.
ఏం చేయాలి? Chandrababu నాయుడు గారు ఆల్రెడీ ఇక్కడ అసెంబ్లీ పెట్టాడు. పెట్టాడా? అసెంబ్లీ సమావేశాలు మీరు చూసారా? నువ్వు పాల్గొన్నావా ముఖ్యమంత్రిగా? అసెంబ్లీలోకి వెళ్ళావా? ప్రతిపక్ష నాయకుడికి వెళ్ళావు, మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రికి వెళ్ళావు. మొన్న కూడా అసెంబ్లీ సమావేశాలు పెట్టి అదే అసెంబ్లీలో Chandrababu నాయుడు కట్టిన అసెంబ్లీలో నేను ఇక్కడి నుంచి రాజధాని మారుస్తాను, వైజాగ్కి మూడు ముక్కలాట ఆడతానని చెప్పింది నువ్వే కదా. అట్లాగే Chandrababu నాయుడు గారు కట్టిన సెక్రటరీలోనే కూర్చుని రోజు ఇటు పక్క నుంచి వెళ్తా మిమ్మల్ని అందరినీ వైర్ల మధ్యలో పెట్టి వెళ్ళింది అక్కడి నుంచి. ఆయన కట్టిన సెక్రటరీటే కదా, మీరు ఇచ్చిన భూములే కదా, బయట వాళ్ళు ఎవరు ఇవ్వలేదు కదా. సెక్రటరేటు ఉంది, అది లేదంటావు. అట్లాగే హైకోర్టు ఉందా? రోజు జడ్జిలు ఇక్కడి నుంచి వెళ్తున్నారు మన దగ్గర నుంచి. హైకోర్టు ఉంది. డీజీపీ ఆఫీస్ ఉందా మంగళగిరిలో? ప్రతి ఆఫీస్ ఇక్కడ తీసుకొచ్చాడు Chandrababu నాయుడు. మరి ఇంకేం కావాలి రాజధానికి? ఓకే, నీకు ఇంకా బిల్డింగ్లు కానీ ఇప్పుడు Chandrababu నాయుడు అనుకున్న కొన్ని బిల్డింగ్స్ ఒక డెబ్బై శాతం పూర్తయినాయి. వాళ్ళు పూర్తి చేయాలి ఎంత కావాలి? పదిహేను వందల కోట్లు, రెండు వేల కోట్లు పెట్టు, బిల్డింగ్లు పూర్తి అవుతాయి కదా. నువ్వు పదివేల కోట్లు వైజాగ్లో ఎందుకు పెట్టాలి? మళ్ళీ రెండు వేల కోట్లతో బిల్డింగ్ పూర్తి చేయి. నీ వల్ల కాకపోతే చెప్పు, Chandrababu నాయుడుకి చెప్పు, వెళ్ళి దగ్గర నుండి కూర్చొని కట్టిస్తాడు ఆయన. అదే పని మీద రెండు వేల కోట్లు ఇచ్చి Chandrababu నాయుడు వెళ్ళి పూర్తి చేయమని పూర్తి చేస్తాడు. నీ చేత కాకపోతే ఇక్కడ నడుపు నువ్వే.
సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తున్నా, మీరు కూడా మీరు ప్రెస్ కాబట్టి మీరు కూడా తీయండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు Chandrababu నాయుడు గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది చూపించండి. నేను తీసుకొచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చాను.
ఈరోజు విజయవాడ మరి అరవై సంవత్సరాల నుంచి కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత మనం అందరం చూస్తున్నాం విజయవాడ వాస్తవులుగా మరి ఏ రకంగా ఒక కుగ్రామంగా మిగిలిపోయింది ఈ రెండు సంవత్సరాల్లో నారా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. అట్లాగే మరి కార్పొరేషన్ కూడా మొత్తం దాదాపు ముప్పై ఎనిమిది సీట్లు ఉన్నట్లో టూ థర్డ్స్ మెజార్టీతో మనం గెలిచినప్పుడు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలతో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ఘనత ఒక్క నారా Chandrababu నాయుడు గారికి చెందిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కనకదుర్గమ్మ దగ్గర ఫ్లైఓవర్ కానీ, బెంజ్ సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్ కానీ, అట్లాగే ఎయిర్పోర్ట్ కానీ, ఈరోజు రేపు నాలుగు వందల అరవై రెండు కోట్లతో విజయవాడలో స్టాప్ వాటర్ డ్రైనేజ్ కానీ, దాదాపు మళ్ళీ ప్రకాశం బ్యారేజ్ నుంచి మన ఇబ్రహీంపట్నం వరకు పదిహేను కిలోమీటర్ల రివర్ వాటర్ ఫ్రంట్ డెవలప్మెంట్, ఒక విజయవాడని ఒక టూరిస్ట్ మ్యాప్లో ఇంటర్నేషనల్ డెస్టినేషన్లో నిలపడానికి ఆయన చేసేటువంటి ప్రయత్నం. మరి ఐదు వేల కోట్లతో ఈ భారతదేశంలో ఇంత త్వరగా ఒక సిటీలో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అంటే నాకు తెలిసి ఢిల్లీ, బాంబే లాంటి నగరాల్లో కూడా జరగలేదు. ఆ దానికి మనందరం విజయవాడ వాసులుగా మరి ముఖ్యమంత్రి గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఆయనకి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం మన ఎంతైనా ఉంది.
ఇటువంటి మరి అటువంటి విజయవాడని మరి ఆయన విజయవాడ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తర్వాత ఈ అభివృద్ధి అంతా కూడా కేవలం రెండున్నర ఏళ్లలో పరిగెత్తించినటువంటి వ్యక్తి. ఏదైనా ఒక రికార్డు సమయంలో పనిచేయాలి, మనం టార్గెట్స్ టైం లైన్స్ ఫిక్స్ చేసుకుని మనం అభివృద్ధి చేయకపోతే నిరంతరం ఇది ఒక కార్యక్రమంగా కొనసాగుతుంది, దానికి ఒక గమ్యం అనేది ఉండదనే కార్య లక్ష్యంతో ఆయన పనిచేస్తూ ఉన్నారు. నేను నిజంగా కూడా పుష్కరాల్లో రెండు నెలలు చాలా క్లోజ్గా అభివృద్ధి పనుల్లో మమ్మల్ని పాల్గొచ్చమన్నప్పుడు ఆయన మమ్మల్ని ఆజ్ఞాపించినప్పుడు మేము చూస్తే అటువంటి పని సంవత్సరానికి కూడా పూర్తి చేయనటువంటి పని రెండు నెలల్లో ఆయన పూర్తి చేయించినటువంటి ఘనత నారా Chandrababu నాయుడు గారిది. మరి ఇంత క్యాష్ ట్రాప్ స్టేట్లో డబ్బులు మనకు తక్కువ ఉన్నప్పటికీ మరి పనులు ఈ వంద వేగవంతంగా పనిచేయించడం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఒక ఎంపీగా, ఆయన ముఖ్యమంత్రిగా, ఆయన ఈ రాష్ట్రం కోసం పడినటువంటి కష్టం మనం చూసాం. నేను ప్రత్యేకంగా చూసా ఢిల్లీలో ఉండి. అంతకుముందు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తే అదే దీంతో స్ఫూర్తితో ఐదేళ్లలో ఈ రాజధాని లేని రాష్ట్రాన్ని బ్రహ్మాండమైన రాష్ట్రంగా చేయడం కోసం ఆయన కష్టపడ్డారు. అనేక ప్రాజెక్టులు సాధించాం.
ఒకటైతే గ్యారంటీ, Chandrababu నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు, దాంట్లో డౌటే లేదు. ఈ రాష్ట్రానికి పనికిరాని వ్యక్తి అతను.
ఎవరూ కూడా Chandrababu నాయుడు గారితో ఐక్యూలో కానీ, ఇంటలెక్చువల్లో కానీ, ఆ వర్క్ హార్డ్ హార్డ్ వర్కింగ్లో కానీ, డెడికేషన్లో కానీ, కమిట్మెంట్లో కానీ సాటిరారని ఆయన మాతో చెప్తున్నప్పుడు నిజంగా కూడా ఆయన ఆయన దగ్గర పనిచేయడానికి, ఆయన దీంట్లో పనిచేయడానికి, ఆయన మరి చీఫ్ మినిస్టర్గా మేము ఎంపీలు ఎమ్మెల్యేలు అవడానికి నిజంగా మా పూర్వజన్మ సుకృతం. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో, రాజకీయ ప్రస్థానంలో, రాజకీయ ప్రయాణంలో ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి Chandrababu నాయుడు గారు, సమాజం కోసం పనిచేసినటువంటి వ్యక్తి Chandrababu నాయుడు గారు, ఈ రాష్ట్రం కోసం తద్వారా దేశం బాగుపడటం కోసం పనిచేసినటువంటి వ్యక్తి Chandrababu నాయుడు గారు. ప్రపంచంలోనే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కానీ, రాజకీయవేత్తలు కానీ, నాయకులు కానీ ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి నారా Chandrababu నాయుడు గారు. నలభై ఐదేళ్ల చరిత్రలో, రాజకీయ చరిత్రలో, రాజకీయ జీవితంలో, రాజకీయ ప్రస్థానంలో ఈ భారతదేశంలో అతి తక్కువ మంది అవినీతి మచ్చ మరక లేనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే Chandrababu నాయుడు గారు.
ఎకానమీ అంటే అప్స్ డౌన్స్ ఉంటాయి. ఒక ఢిల్లీ వదిలిపెట్టి, ఎన్సీఆర్ వదిలిపెట్టి, అహ్మదాబాద్ వదిలిపెట్టి, బాంబే వదిలిపెట్టి, పూణే వదిలిపెట్టి, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, కోల్కతా వదిలిపెట్టి అమరావతి ఎందుకు వస్తారు సార్? ఎవరన్నా దేనికి వస్తారు? ఇవన్నీ అవ్వవు సార్, ముందు విజయవాడ, గుంటూరు ఇవన్నింటినీ చేసుకుందాం మనం అని చెప్పి ఎన్నో సందర్భాలు కన్ఫ్రంట్ అయ్యాను. కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని, నీకేం తెలియదు అని చెప్పి నన్ను తోసేవాళ్ళు.
ఇక్కడ రాజధాని వస్తే మన పిల్లలే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ పిల్లలు కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుంటాయని చెప్పి ఆశించి మీరు ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇస్తే దాన్ని అపహాస్యం చేస్తున్నారంటే రైతులు కళ్ళల్లో నీళ్లు పెట్టించిన వాళ్ళు ఎవరు కూడా చరిత్రలో మిగలరు, చరిత్రహీనులు అవుతారని చెప్పి చరిత్ర చెప్తారు, మనం చెప్పడం కాదు. అభివృద్ధి మీకు శ్మశానంలా కనపడుతుంది, మీకు ఎడారిలా కనపడుతుంది. ఒక పథకం ప్రకారం కావాలని చెప్పి ఏదో సామెత ఉంది, ఒక కుక్కను చంపాలంటే దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అనాలంట. అట్లా ఒక పథకం ప్రకారం నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొదలుపెట్టావు. చేతకన్నాడు ఇంట్లో కూర్చో, ఏమన్నా కాదన్నాడా? ఒక్క అవకాశం నన్ను అడుక్కుందేవారు నువ్వా నేనా? మీరు అడుక్కున్నారా ఆయన్ని? ఒక అవకాశం ఇస్తాం బాబు ముఖ్యమంత్రి అవ్వు నువ్వు, మమ్మల్ని ఎలగబెట్టాను నువ్వు అని అడిగారా? అడుక్కున్నా ఒక ఛాన్స్ ఇమ్మన్నా ఇప్పుడేమో నా వల్ల కాదంటావు. నీ వల్ల కానీ రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం పదా. దమ్ముందా? దమ్ముందా? ఉందా? రా బస్తీ మీద సవాల్. మాట తెప్పన మాట తప్పనంటావు, మడం తెప్పనంటావు. ఇప్పుడేమో మొత్తం బాడీని తిప్పేస్తున్నావు, మొత్తం బాడీని శరీరం శరీరం తిప్పేస్తున్నావు. మడం కాదు మాట కాదు.